అమ్మవారు పార్వతమ్మ ఏనాడు ఎండికొండ చేరవచ్చినాదో ఎండికొండ మీద ఎవరయ్యా అటువంటి మాత్రమైనా సింగేశ్వరుడు మంగేశ్వరుడు అమ్మ ఎన్నడు రాను రాను ఎందుకు వచ్చిన అన్నారు. కొడుకు రాను మీ తండ్రితోటి పనిపడి వచ్చింది అన్నారు. వారు బాట వదిలిపెట్టినారు. భగవంతుని వేటకు వచ్చింది ఇంకా బాలా పార్వతమ్మ. పరమేశ్వరుడు అంటే లోకరక్షకుడు, లోకరక్షకుడు, లోక శ్రేయస్సు కోరి మూడు వల్ల సింహాసనం ముద్రత్య మండపంలో కూర్చుని ఓం కాల్చుకుంటే జపమాల తిప్పుతున్నాడు. ఆ జపమాల ఒక్క చుట్టు తిరగలనంటే ఒక్క సంవత్సరం గడుతుంది. కొండ వీధి కోటి బండ కింద మనో తరిగి ఉసిరికాయలు ఉండేడు గురువు సదా కోటి జీవి చివరాస్కి నాలుగు పోతే వాడుతాను, నీరు పోతే వాడుతాను. జపములో ఉండగా తన తపసు నేను భిన్నము అయ్యరా. తన లేచి నన్ను అడగకపోతాడా? అడిగినప్పుడే నా భర్తకు నేను మాట అడుగుతా తెలుసుకుంటానా అని భర్త ప్రజల కాడ కొలువు తీరింది కావా? భర్త పాదాలు నొక్కబట్టే పాదాలు నొక్కబట్టే ఓ దేవుడు, అయ్యో చేతులు వద్దబట్టే కాళ్ళు వద్దబట్టే పార్వతి పరవారిని కాదు ఓ నాదా. అటువంటి వారు నేనైతిని కరమూలు ఇప్పుడే ఓ నాదా. నన్ను కన్న చూడలేవా ఓ నాదా.
ఓ నాదా.
ఏమిటమ్మా పార్వతి దేవి పార్వతి, ఏమిటమ్మా పార్వతి దేవి పార్వతి, ఎందుకున్నా మీదికి ఎందుకు వచ్చినావే?
ఏ రతనగంటి గింత కొంచెం ఉంటా కదా
ఆడవాళ్ళ దగ్గర
ఈ మొగల దగ్గర గింత కొంచెం ఉంటుందా? ఈ మొగల తాళ్ళు ఎక్కువ మునిమాపు అయితే మూడు రకాలు ఉంటారు. వీళ్ళు నా ఊళ్ళో అడకబోతున్నారు.
ఏ ఎట్లుంటది
ఓ మునిమాపు అయితే మూడు రకాలు ఉంటారు.
ఎట్ట
పొద్దుగు అయ్యో పొడుగుతా పొద్దుకేమో కోసి గుణం, నదియా రాత్రి నెల్లి గుణం, ఏగులు వారంగా ఎండికాయ గుణం, పల్లన వాటిని పారు గుణం.
నీ వరంగా
వీళ్ళ తాగుతే పాడు చూడు, కోతులు చూసినట్టు చూస్తారు. నా వల్ల అడక కోతులు చూసినట్టు చూస్తారు.
వాళ్ళ జాగా.
వాళ్ళు జాగారం కనబడతలేదా? ఓ దిక్కు సొప్పగూడు, ఓ దిక్కు సొప్పగూడు కనబడతలేదా జాగారం?
ఎందుకున్నా మీదికి ఎందుకు వచ్చినావే?
ఆ?
ఎందుకు వచ్చినావు అని?
రావద్దా?
నువ్వు భర్తవు కాదా?
నువ్వు భర్తవు కాదా?
నీ భార్యను కాదా?
నేను భార్యను కాదా?
నీ భార్యను నువ్వు భర్తవు, నీ భార్యను నీ మొగని
నేను భార్యను, నువ్వు భర్తవు, నేను భార్యను.
ఏ ఎందుకు వచ్చినావు అని?
నువ్వు వాడన్నట్టు పాపం, నువ్వు భర్తవు కాదా?
నీదేనా ఉపాయం?
నేను భార్యను కాదా?
నీ మొగని నువ్వు పెళ్ళాలి.
నేను మొగన్ని, నువ్వు.
ఏ నువ్వు అటైంది.
తిర్రమర్రైతాంది. పార్వతి, ఏ పాటు ఇక్కడ రావాలంటే నీవు భయం కాదు. ఏ పాట ఇదే పైరోపు చేసినా
అది నాకు శూలం కనబడుతుంది అంటే నా త్రిశూలం కనబడుతుంది అంటే నా కళ్ళు ముక్కలు పడే నాకు మొగలంటే మొగలు సిగ్గు.
మరి మొగళ్ళు అంటే నీకు మోపెడి సిగ్గేనేగా. మూట కొట్టేటోడు మొగోడు కదా, మూట కొట్టే కాడికి ఎందుకు పోతావే?
బోరింగ్ కాడి పోతే బొబ్బ అవుతుంది కాబట్టి మూటగడ్డ కాడి పోయి ఓమో సామో మాట్లాడి నిన్న నిన్న నీళ్ళు తీసుకొస్తాడు. చూడే చూడే నవ్వుడు ఆయనేనా?
ఆయన ఏ గొప్ప
నీ బాధ్యత నీ పాన నా పాన ఒక్కటి.
పార్వతి, ఎందుకు వచ్చినావు అని?
అయ్యా, నచ్చిన కారణం ఏమి కాదు నాయనా. నా ఇంట్లో ఎల్లువాను లేక నేను అడగడానికి రాలేదు. అట్టబట్టి పని తీరికైంది కదా అని పండుకుంటే ఏదో కలబడ్డట్టయింది. ఎవరో నన్ను చెంపగొట్టి మేలు కొలిపినట్టయింది. లేచి చూస్తే నా పరటకొమ్ము నడిచింది, నా ఒంటికి చెమట లేదు. దీనికి కారణం ఏంటంటే అన్నాడు.
అదేమన్నది?
అంటే అవ్వా, పార్వతంత మాత లేదు, పరమేశ్వరుడు అంత దాత లేడు. ఏదన్నా ఉంటే నీకెరక నాకే ఎరక, నీకు తెలియదు, మీ అయ్య మీ ఆయనకే తెలుస్తుంది అని అన్నది. మరి అడిగేస్తావు రా అని అంటే ఆయన మరి సాహిత్యకు వచ్చింది.
ఓ నీరు పోసేవాడు నారు పోయాలి, కోట ఇప్పుడు వాటర్ ఇయ్యాలి.
దీనికి కారణం ఏందో నువ్వే చెప్పాలి.
ఈ ముట్టదిగా గింత కొంచెం గుణం నువ్వు ఎట్లా చేస్తానో సంసారం?
ఎటు చేస్తున్నావు సంసారం? నేను చేస్తుంది.
నేను చేస్తాను. నా వాళ్ళని పోతారు రా నీ బాధ్యత చూడు, డొక్కులు పెట్టుకొని ఎంత ముందుగా కనబడతాను. అయ్యా నా అయ్యా ఎంత ముందు కనబడతాను.
ఓవా, ఆయన పేరేం పేరు?
ఆయన పేరు పవన్, నా పేరు ప్రవళిక.
నీ పేరు? ఉండదు మీ పేర్లు.
అలా రామ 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 రామ. ఎండుకొండ మీద దేవత. నేల మీద పోయే సీమదా. నేల మీద కుర్వాను వరిదే. బామ్మ పార్వతి, ఈ కన్నీరు ఎవరిదో కాదు, పుట్టు భూలోక నగులు మందు మంత నగరం. ఆ మంతరాజు భార్య అమ్మవారు సుభద్రదేవి. అవ వాళ్ళ కన్నీరు నీకు చుట్టుముట్టింది.
ఎట్లా?
మందరాజు తన భార్య సుభద్రదేవి పిల్లలు లేక.
వాళ్ళు అన్నం లేకనా, వస్త్రం లేకనా, బతుకు తెరువు లేకనా, భాగ్యం లేకనా, ఎందుకొరకు వెళ్తాను?
కాదు కాదమ్మా, వాళ్ళ గర్భ సంతానం లేక ఏడుస్తున్నారు.
మరి వాళ్ళందరూ సంతానం ఉన్నదా లేదా?
అరే ఇట్లా ఉంటది, లేకపోతే లేదు.
అబ్బమ్మా, ఇప్పుడే ఎండిపోయి సంతానం ఇచ్చిరా పోవేనా?
ఏయ్, నేను సంతానం ఇస్తానా? వాళ్ళు ఏ గుళ్ళో పూజ పట్టిల్లే?
ఎన్నో గుళ్ళు తిరిగి పూజలు చేసారు కానీ ఎవరికి మూర ముట్టలే. చివరికి గాయత్రి గవిరి గవిరే పార్వతి పార్వతి అని అంటే మరి అటువంటి మాత్రమే గాయత్రి అనేటువంటి ఒక విగ్రహం ఉన్నది కాబట్టి ఆ గాయత్రి గుళ్ళల పూజ పట్టిండ్రు.
గౌరీ గాయత్రి దేవి
గవిరే గాయత్రి గాయత్రి పార్వతి అని అంటారు. చిరాకుపోయా
వాళ్ళు నీ గుళ్ళో తపస్సు పట్టి కాబట్టి నేను ఇయ్యా, వాళ్ళతో నాకు సమానం లేదు.
అసలు నీ దయ,
నీ దయ,
నేను ఇయ్యా.
అసలు నీ దయ, నీ నాశనం అవుతావురా.
నీ మూడింటికి మొక్కుతా. ఎందుకు?
ఆ పోరు వినాక మంది అవుతాడు అనుకునే తాగలేదు. అయ్యో
అరే కాళ్ళు పట్టుకుంటావు, కడుపులో తల పెడతావు, కథ పట్టుకుంటావు, వాడంటే
ఓ కాలు రెక్కలు కడుపులో తాగట్టుడా అయితే అయ్యా నీ అగవాడనే మూడు పట్టుకుంటావు
ఏ పార్వతి, పదనారు నీ గుళ్ళో కుమ్మడి పూజ పట్టాలి కాబట్టి వాళ్ళని నేను సంతానం ఇయ్యా, నాకు లేదు.
నాదా.
నా భక్తులాగా బాటమనంటే నేను వాళ్ళను కాపాడేది లేదు, నేను వాళ్ళకు ఫలమియ్యను అని అంటాను. నా భక్తుల ప్రాణము సంతపుస్తానా నేను. నాదా, ఇదే క్షణంలో వెళ్ళిపోయి నేను వాళ్ళకు సంతానం ఇచ్చి కాపాడుతూ పోతాను.
ఏయ్!
ఏయ్! పార్వతి, నేనేనంటే నేను పోయి సంతానం ఇస్తే నీ లెక్క బరువు సంతానం. సరే, నువ్వు సంతానం ఇస్తావు, కానీ నువ్వు అదన ఆడదాని. నువ్వు ఇస్తే ఆడపిల్ల కలిగే ప్రాప్తం ఉంటది, కానీ ఏమైనా మొగుని మొగరాయి నోడి కడతావు.